దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను, ఈయన అన్య జనులకు న్యాయ విధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దము ఎవనికి వినపడదు. విజయమందుటకు న్యాయ విధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదే. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును బట్టి పరలోకపు తండ్రి సెలవిచ్చుచున్నాడు, ఈయన యందు నా ఆత్మను ఉంచెదనని సెలవిచ్చుచు ఉన్నాడు. మరి తండ్రియు కుమారుడిగా పరిశుద్ధాత్మగా ముగ్గురు సమానత్వమును కలిగి ఇదిగో పరలోకమందున్న తండ్రి ఆత్మ కుమారుని రూపములో వేంచేయుచు ఉండగా లోకమంతటికిని గొప్ప సువార్తమానము పరలోకపు తండ్రి తన ఆత్మను ఉంచి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు అను నామమును ఈ భూమిపైకి పంపించుచు ఉండుట ఇదిగో ఈ యొక్క క్రిస్మస్ సీజన్ యొక్క ఉద్దేశమై ఉన్నది. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.